నమస్తే, Endaro mahanubhavulu YouTube channel స్వాగతం సుస్వాగతం. నేను మీ ఏడుగొండలు. మొట్టమొదటిసారి చూసినట్లయితే పక్కన ఉన్న గంట గుర్తు నొక్కండి, మన వీడియోలు నిరంతరం చూడండి. ముందుగా మనము రాజ్యాంగం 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 అని కొంతమంది ఈ మధ్యకాలంలో నోరు తెరిస్తే రాజ్యాంగం అని మాట్లాడుతున్నారు. అసలు ఆ రాజ్యాంగం వాళ్ళే గౌరవించరు, ఆ మాట్లాడేటోళ్ళు గౌరవించరు. ఆ ఇతరుల హక్కులు మొత్తం వరించి వేస్తూనే ఉంటారు. ఇతరులు ఏది మాట్లాడదు, మేమే మాట్లాడతాం, ఇది మా ఈ దేశం మొత్తం మాకే అంకితం, మీరు ఎవరు ఈ దేశంలో మాట్లాడే స్వేచ్ఛ లేదని రాజ్యాంగం గురించి మళ్ళీ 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 ఒకటే కళ్ళబొల్లి కబుర్లు చెప్తూనే ఉంటారు. త్వరలో మనం కూడా రాజ్యాంగం గురించి కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అన్నీ ఒకటేనంటే కుదరవు కదా. మనం ఇప్పటికీ యూట్యూబ్లోకి వచ్చి నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఎందుకు వచ్చాం, ఎలా వచ్చాం, అప్పుడున్న మన మాట పరిణితి ఏంటి, ఇప్పుడున్న మన మాట పరిణితి ఏంటి? మరి ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రధాన కారణము నాగర్ కర్నూల్ ఎంపీ అభ్యర్థి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం భరత్ గారి గురించి. ఇప్పుడు బీఆర్ఎస్ అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గురించి మనం మాట్లాడుకోబోతున్నాం ఇప్పుడు. మరి బీఆర్ఎస్ కార్యకర్తలకు ఎందుకో ఏమో అర్థం కావట్లేదు అనుకుంటా. ఒక హిందూ వ్యతిరేక శక్తిని బీఆర్ఎస్లో చేర్చుకున్నప్పుడే బీఆర్ఎస్ పతనానికి, మరి ఇప్పటికే బీఆర్ఎస్ ఓడిపోయి దారుణమైన పరిస్థితిలో కొట్టుమిట్టాడుతుంది. మళ్ళీ ఆ హిందూ వ్యతిరేక శక్తిని తీసుకొచ్చి బీఆర్ఎస్లో కూర్చోబెట్టి ఏకంగా ఎంపీ టికెట్ ఇవ్వడం అనేది చాలా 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 దురదృష్టకరమైన వార్త. అది బీఆర్ఎస్ పతనానికి కారణమని నేను భావిస్తున్నాను. అయితే బీఆర్ఎస్ కార్యకర్తలు గుర్తుంచుకోవాలి, లోకల్ ఎలక్షన్ జరిగినప్పుడు మీరు మీకు నచ్చిన నాయకుని వేసుకున్నారు, సంతోషమే. మీరు ఇలాంటి నాయకులకు అభ్యర్థి టికెట్ ఇచ్చినప్పుడే మీరు మీ కార్యకర్తలు మీ మీ స్థాయిలో నిరసన తెలియజేసి ఉంటే మరి అతనికి బదులు మరొక మంచి అభ్యర్థి వచ్చేవాడేమో. కానీ మన నిరసన తెలియజేయము, ఎందుకంటే ఎప్పుడు మన రాజకీయ నాయకులను ప్రశ్నించము. వాళ్ళు జోబులతో వయసు ఉంటే అంటే వాళ్ళు ఏది చెప్తే అదే మన మనకు అలవాటు అయిపోయింది. ప్రతి పార్టీలో బానిస బతుకు బాగా చాలామంది కార్యకర్తలకు అలవాటు అయిపోయింది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అభ్యర్థిత్వాన్ని ఏ బీఆర్ఎస్ కార్యకర్త వ్యతిరేకించడం చాలా చాలా దురదృష్టకరమైన వార్త. ఎందుకంటే గతంలో వారు చేసిన అంశాలు రెండు మూడు మాత్రమే మీకు చెప్పి నేను ముగించుకుంటాను. తప్పకుండా నిజాన్ని నిర్భయంగా మాట్లాడే శక్తి సామర్థ్యాలను ఈ నేటి యువత అలవర్చుకోవాలనేది నా యొక్క ఆలోచన. బీఆర్ఎస్ అభ్యర్థి మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు డాటా మనకు అందరికి తెలిసిందే. అతనేదో బడుగు బలహీన వర్గాలను అభ్యున్నతి కోసం పనిచేసి ప్రపంచంలో ఎవరు లేని ఎవరూ చేయలేనంత గొప్ప మహా పనిని చేశానని ప్రగల్భాలు వలుకుతూ మరి ఏదేదో చెప్తూ ఉంటారు అతని గురించి, మహా మేధావి అని. అతను అసలు మేధావే కాడు నా దృష్టిలో. ఎందుకు కాడు ఏడుకొండలు, నువ్వెంత, నీ బతికెంత, నువ్వు మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను విమర్శించే నీ బతికెంత అనేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు, నాకు తెలుసు వాళ్ళ గురించి. ఎవరి బతుకులు ఎంతనో భగవంతుడు నిర్ణయిస్తాడు, మన బతుకులు ఎంతనో మన గ్రామంలో మిగతా వాళ్ళు కూడా తెలిసే ఉంటుంది. అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను విమర్శించే శక్తి సామర్థ్యాలు నీకు ఎక్కడివి రా భయ్ అనే వాళ్ళు కూడా మనకు మొదలవుతారు కాసేపట్లో. బరాబరు రాజ్యాంగం మనకు హక్కును కల్పించింది. ఆయన ఒక ప్రజాప్రతినిధి, అతను చేసే మంచి పని అయినా స్పందించాలి, చెడును వ్యతిరేకించాలి. ఈరోజు నాగర్ కర్నూల్ ఎంపీ అభ్యర్థి, బీఆర్ఎస్ అభ్యర్థి ఎంత ప్రమాదకరమైన వ్యక్తో మీ ముందుకు చూపిస్తాను. గతంలో అతను ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయి ఉండొచ్చు కాక, ఒక ప్రభుత్వ పదవిని ఉపయోగించి కొంతమందిని మంచి వ్యక్తులుగా చేయొచ్చు, చేయలేదని చెప్పట్లేదు, మంచిని మంచి అని చెబుదాం. కొంతమందిని, అందరిని కాకపోయినా మరికొంతమందిని కొంచెము అభ్యున్నతులకు తీసుకుపోవచ్చు కాక, కానీ అతను చేసిన అభ్యున్నతి కన్నా అతను నూరిపోసిన హిందూ వ్యతిరేక భావాలే ఎక్కువ పుంజుకున్నాయి, ఎక్కువ ఉవ్వెత్తున లేసి ఎగిరిపడ్డాయి. హిందువులను, హిందూ వ్యవస్థను ఎన్నో రకాలుగా అవస్థలు పెట్టారు వాళ్ళు. నేను గా మధ్యలో ఒక ఊరికి వెళ్ళాను చిరుతల భజన చేద్దామని. అక్కడ వాళ్ళు చెప్పారు నాకు, అన్నా ఇక్కడ ఏది చేసినా మమ్మల్ని కొంతమంది నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు, ఊ అంటే పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తారు, ఊ అంటే అది, ఈ అంటే ఇది అని చాలా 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 అవస్థ పడ్డారు. వాళ్ళు చెప్తుంటే అసలు చిరుతల భజన తీసుకెళ్ళిందే వీళ్ళ తట్టుకోలేక, ఏ కార్యం చేయలేక ఈ రకంగా తీసుకెళ్దామని మమ్మల్ని తీసుకెళ్ళడం జరిగింది. ఇలాంటి విషయాలు ఎన్నో ఎన్నో ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నూరిపోసిన భావజాలము ప్రతి గ్రామంలో ఉండి ప్రతి ఒక్కరిని వేధిస్తూ ఉన్నాయి. ఇంకా ఇక కొంతమంది పోస్టులు పెడుతుంటారు, ఇక ఏ ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడతావు అది ఇది అని ఎగురుతారు. అసలు మాట్లాడే ముందు ఆలోచించుకొని మాట్లాడండి. ఎందుకంటే రాజ్యాంగం అందరికీ హక్కులు కల్పించింది. నేను లేని విషయాలు చెప్పట్లేదు, లేనిది చెబితే మీరు కామెంట్లు పెట్టొచ్చు, చెప్పకుండా పెట్టొచ్చు. మీకు ఆ స్వేచ్ఛ కింద బాక్స్ ఉంది, మీకు నిరసన చేసే హక్కు కింద బాక్స్ ఉంది, బాక్స్లో చెప్పండి, పది మంది కూడా చూస్తారు, పది మంది కూడా చదువుతారు మీకు వాక్యాలను. అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ భావజాలం ఎంత ప్రమాదకరమైందంటే, రేపు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నాగర్కర్నూలులో గెలిస్తే కూడా ఈ హిందూ వ్యతిరేక శక్తులు కొంచెం మూసుకొని ఉన్నాయి ఇప్పుడు. అవి కొంచెం తగ్గలే, తగ్గినట్టు నటిస్తున్నారు వాళ్ళు. ఈ ఆర్ఎస్ కుమార్ అనేవాడు గెలిస్తే మరి రేపు ఈ నాగర్కర్నూల్లో హిందువులంతా మరి రకరకాల రకరకాల మానసిక ఒత్తిడి, అనేక రకాల విద్వేషాలకు లోనయ్యి మళ్ళీ కొట్లాటలు పెరుగుతాయనేది నేను ఒక ముందస్తు హెచ్చరిక చేస్తున్నా. అదేవిధంగా గతంలో ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మొన్న ఒక వీడియో అంటే ఒక ఫోన్ వచ్చింది నాకు, హనుమాన్ జయంతి శుభాకాంక్షలు, నేను మీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. అసలు నవ్వాలా ఏడవాలా అర్థం కాలే నాకు. అసలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఏంది, హనుమాన్ జయంతి శుభాకాంక్షలు చెప్పడం ఏంది, శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్పడం ఏంది, కడుగట్టిన హిందూ వ్యతిరేకి అంటే ఇది ఓన్లీ ఓట్ల కోసం, ఓట్ల కోసం ఈ ముసలి నాటకాలన్నీ. అందుకనే చెప్తున్నా హిందూ బంధువులారా ఆలోచించండి. సరే మీరు బీఆర్ఎస్లో ఉండండి, నేను బీజేపీకి రమ్మని అస్సలు చెప్పట్లేదు, కానీ ఎవడు సరైనోడు? ఇప్పుడు ఆ హిందూ వ్యతిరేకిని మనం భుజాల మీద మోసుకొని ప్రతిరోజు మన గ్రామంలో మన హిందువులతోటి, మనం హిందువులమే కానీ మనకు ఆ హిందూ మనం హిందువులమనే సంగతి మనం మర్చిపోయాం, పార్టీలకు అంకితం అయిపోయాం. ఆ పార్టీలు పార్టీలు లీడర్లే మనకు దేవుడు, రాముడు మనకు దేవుడు కాడు, కృష్ణుడు మనకు దేవుడు కాడు, హనుమంతుడు మనకు దేవుడు కాదు. అడ్డగోలిగా ప్రమాణం చేశాడు. నేను చెప్పట్లేదు అబ్బా, నేను చెప్పట్లేదు, మీరు వీడియోలు చూసుకోండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు రామునికి మేము కృష్ణునికి వ్యతిరేకులము, హిందుత్వానికి మాకు ఎలాంటి సంబంధం లేదని గతంలో అనేక వివాదాస్పద వ్యాఖ్యలు చేసి చేసి హిందువుల మానసిక క్షోభకు గురి చేసిన వ్యక్తి ఆర్ఎస్ కుమార్ గారు. ఈరోజు ఏమంటే చూడు, క్రూర జంతువు నేను మారిపోయాను, నేను గడ్డి మాత్రమే తింటున్నాను, నాకు నన్ను మీరందరూ ఒక అధ్యక్షుని ఎన్నుకోండి అని సాధు జంతువుల దగ్గరకు వచ్చి చెప్పినట్టుగా ఉంది ఇది. సింహం ఎప్పుడైనా మాంసం తినడం మారిపోతుందా, మానేస్తుందా? మరి ఇతను హిందూ వ్యతిరేకి, అట్ట మొత్తం నర నరాన హిందూ హిందూ వ్యతిరేక భావజాలాన్ని నూరిపోసి ఇతను ఒక సొంత కేటగిరీ తయారు చేసుకొని, ఆ కేటగిరీ ఇప్పుడు కొంచెం తగ్గి ఉంది కానీ రేపు రేపు మళ్ళీ పెరుగుతుంది, పెరుగుతుంది పక్కా. ఇట్లా హిందువుల మధ్య రకరకాల కుట్రలకు తెరలేపిన వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. మరి ఆలోచించుకోండి, ఆలోచించి మేము మేమైనా బీఆర్ఎస్ కార్యకర్తలు చెప్తున్నాం ముఖ్యంగా, అయినా మేము మేము అందులోనే అతనికే ఇస్తాము, మాకు ఆయన్నే దేవుడు అనుకుంటే అది మీ ఇష్టం, మీ వ్యక్తిగత స్వేచ్ఛ, చెప్పడమే నా ధర్మము, నాకు చెప్పే హక్కు కూడా స్వేచ్ఛ కూడా నాకుంది. మీరు కూడా బీజేపీ అభ్యర్థి గురించి చెప్పేది ఏమైనా ఉంటే కూడా మీరు కూడా మీ వ్యక్తిగతంగా మీకు కూడా హక్కు ఉంది, చెప్పుకోవచ్చు, దానికి ఏం బాధ లేదు. నేను బీజేపీ అభ్యర్థి మా మేనమామ కొడుకు ఏం కాడు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మా మేనత్త కొడుకు ఏం కాడు, మరి ఇంకొక మల్లురావు గారు మా దగ్గర బంధువు ఏం కాడు, ముగ్గురు నాకు బంధువులు కారు, అలాగని శత్రువులు కారు. ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవడమే మన యొక్క ఆలోచన. దయచేసి బీఆర్ఎస్ కార్యకర్తలు ఆలోచించుకోండి, పునరాలోచించుకోండి. ఘోరంగా ఓటమి చవి చూస్తే మీ అధిష్టానం మీరు చెప్పినట్టు ఉంటుంది, లేకపోతే కార్యకర్తల మనోభావాలకు ఎక్కడ కూడా బీఆర్ఎస్ అధిష్టానము విలువ ఇవ్వదు. మనం కార్యకర్తలను వ్యతిరేకించాలి. వ్యతిరేకించకపోతే చాలా ఇలాగే పతన స్థాయికి మనం చేరుకుంటాం. చూస్తూ చూస్తూ ఉంటేనే మరి గతంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు ఎంత దారుణంగా ఓడిపోయారో బీజేపీ అభ్యర్థి మీద మీకు తెలిసిందే. దయచేసి ఆలోచించండి నాగర్ కర్నూల్ ప్రజలారా, నాగర్ కర్నూల్ హిందూ బంధువులారా. నేను మిగతా వాళ్ళకి చెప్పదలుచుకోలే. నేను సగర్వంగా బీఆర్ఎస్లో ఉన్నా కాంగ్రెస్లో ఉన్నా హిందువునని ఫీల్ అయ్యే వాళ్ళందరికీ చెప్తున్నా, దయచేసి ఆలోచించండి. నాగర్ కర్నూల్ అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమారు ఎంత చక్కటి వాడో అర్థం చేసుకొని మీ అమూల్యమైన ఓటు మీ ఇష్టం ఉన్న వాళ్ళకి వేసుకోండి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.